అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. మీ ఇంటి ఆవరణలో శనివారం నాడు ఈ మొక్కను నాటినట్టయితే ఆ శనిదేవుని ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది అని చెబుతున్నారు. అలాగే ఏడేళ్ల శని వెంటాడుతున్న వారు ఈ మొక్కను నాటినట్టయితే వారికి ఉపశమనం లభిస్తుంది. శనిదోషం ఉన్నవారికి ఇది విశేష ప్రయోజనాలను ఇస్తుంది. 2.5 ఏళ్ల శని దోషానికి మొక్కను రోజు పూజించాలి. ఇది శనిగ్రహ దోషాల నుండి ఉపశమనం కలిగిస్తుంది. ఇంట్లో లేదా ఇంటి ముందు మొక్కలు పెంచడం వల్ల తాజాదనాన్ని, సానుకూలతను కలిగిస్తుంది. అలాగే కొన్ని మొక్కలు జీవితంలో మనకు సంతోషాన్ని, శ్రేయస్సును కలిగిస్తాయి. వాస్తుశాస్త్రంలో కొన్ని మొక్కలు ఇంటికి చాలా శుభప్రదమైనవిగా చెబుతుంటారు. ఈ మొక్కలను ఇంట్లోకి తీసుకురావడం వలన సంపద పెరుగుతూనే ఉంటుంది. మీ పురోగతి కూడా తెరుచుకునే మార్గం ఉంటుంది అని పండితులు చెబుతున్నారు. అలాగే కొన్ని మొక్కలు మీ జాతకంలో ఉన్న గ్రహ దోషాలను తొలగిస్తాయట. ఈ మొక్కలు ఇంట్లో నాటితే అపారమైన ఆర్థిక లాభాలు కూడా ఉంటాయి అని చెబుతున్నారు. ఇంటి ఐశ్వర్యం పెరగాలంటే శ్రావణ శనివారం మీ ఇంటి ఆవరణలో ఇలాంటి మొక్కను నాటాలి అని నిపుణులు చెబుతున్నారు. అది మీ ఇంటికి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తుంది అని కూడా అంటున్నారు. సాధారణంగా మనీ ప్లాంట్ గురించి మనందరికీ తెలుసు. మనీ ప్లాంట్ కాకుండా డబ్బును ఆకర్షించడానికి ఏ మొక్కలు నాటాలో వాస్తుశాస్త్రంలో పేర్కొనబడింది. వాస్తుశాస్త్రంలో పేర్కొన్న ముఖ్యమైన మొక్క శమి మొక్క. ఇది మీ ఇంటి ఆవరణలో శనివారం నాడు నాటినట్లయితే ఆ శనిదేవుని ఆశీర్వాదం మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది అని చెబుతున్నారు. అలాగే శని షడేశాతి అంటే 7.5 సంవత్సరాల శని దోషం ఉన్న వారికి ఇది విశేష ప్రయోజనాలను ఇస్తుంది. 2.5 ఏళ్ల శని దోషానికి ఈ మొక్కను పూజించాలి. ఇది శనిగ్రహ దోషాల నుండి కూడా ఉపశమనం కలిగిస్తుంది. మీ ఇంటి ఆవరణలో ఈ శమి మొక్కను నాటితే ఇంట్లో ధన ప్రవాహం పెరుగుతుంది. మీ బ్యాంకు బ్యాలెన్సు పెరుగుతూనే ఉంటుంది. శ్రావణ మాసంలో శమీ మొక్కను నాటాలి. శ్రావణ శనివారం ఇంట్లో ఈ మొక్కను నాటాలి. అలాగే ప్రతిరోజు ఉదయం శమీ మొక్కకు నీరు పోయాలి. సాయంత్రం ఆవు నూనె దీపం వెలిగించాలి. ఇలా చేస్తే ఎలాంటి ఆర్థిక సమస్యలు అలాగే ఉద్యోగ సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel.